నమస్తే, welcome to Suman TV. So సప్తపత్ర కషాయాల గురించి తెలుసుకుంటున్నాము. దానిలో మూడవది అమృతవల్లి తిప్పతీగ కషాయము. సో తిప్పతీగకి ఎంత మంచి పేరుందో మనందరికీ తెలిసిందే, ఎన్ని రకాల ఆరోగ్య లాభాలు చేకూరుస్తుందో, అనాదిగా వస్తున్నదే తిప్పతీగ. సో అయితే మనకు దీన్ని వాడుకునే విధానం అయితే తెలీదు. ప్రతిరోజు ఒక లీఫ్ తీసుకోమని చెప్తూ ఉంటారు. అయితే దీంతో కషాయం తయారు చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, సో కషాయాన్ని ఎలా తీసుకోవాలి, దీన్ని తీసుకోవడం వల్ల కలిగే మనకు అదర్ health బెనిఫిట్స్ ఏంటి, సో వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రగతి సుధామ సిఎండి డాక్టర్ జీబీకే రావు గారు, మిల్లెట్ మ్యాన్, మన అందరి ఆరోగ్యాన్ని కాపాడుతూ వస్తున్న డాక్టర్ ఖాదర్ వల్లి గారు. సో నమస్కారం అండి.
నమస్తే.
నమస్కారం.
సో డాక్టర్ గారు, నిజంగానే అమృతవల్లి అంటే ఇది చాలా గొప్ప లీఫ్. ఇది ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నారు కూడా, మీరు కూడా అందరు కూడాను. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి ఇంకా ఎక్కువగా ప్రాముఖ్యత కూడా సంతరించుకుంది. సో ముఖ్యంగా అసలు దీని గురించి ఏం చెప్తారు?
ఈరోజు ప్రపంచం మొత్తం ఇమ్యూనిటీ కోసం ఏదన్నా పౌడర్ వాడుతున్నారంటే ఈ అమృతవల్లిదే.
Yes yes sir, correct.
so ఇది పనిచేస్తుందంటే అమృతవల్లితో చేశారు.
Yes.
అంత అద్భుతమైన ఈ వనమూలిక ఇది మనకి పెరట్లో ఎక్కడ వేసుకున్నా వచ్చేస్తుంది. మీకు దీని గురించి వెళ్ళి ఎక్కడ ఇది ఇట్లాంటివి ఎలా ఉండాలంటే శ్మశానానికి 1 కిలోమీటర్ దూరంగా ఉండాలి, చౌరస్తాకి దూరంగా ఉండాలి. ఎందుకంటే పొల్యూషన్ ఉండకుండా ఉన్న ప్రదేశాల్లో మన కింద ఈ కెమికల్ ఫెర్టిలైజర్స్, కెమికల్ పెస్టిసైడ్స్ ఇవి వేస్తే దీంట్లోకి ఆర్సెనిక్, లెడ్, మెర్క్యూరీ వచ్చేస్తాయి.
Okay, పెంచుకోవాలి.
అందువల్ల మనం చూడాల్సింది ఎక్కడ మనం ఇది తీసుకుంటున్నాము, ఎక్కడి నుంచి వస్తుంది అనేది చాలా ముఖ్యం.
Yes
దీని గురించి ఇక డాక్టర్ కాదవల్లి గారు దీని యొక్క విశిష్టతలు, దీంట్లో
చెప్తా. ఎస్, చెప్తాను.
yes sir.
Chemical compounds ఏముండి, ఎందుకు ఈ విధంగా మనం ఈ కషాయంగా వాడతాము.
దీన్ని టీనోస్పోరా కార్డిఫోలియా అంటారు. కార్డిఫోలియా అంటే ఆకు హృదయాకారంలో ఉంది కాబట్టి. ఇది చాలామంది తిప్పిగా ఆకు నోట్లో ఒకటి వేసుకోండి నమలండి అని చెప్తూ ఉంటారు. అది సరైన అలవాటు కాదు. సార్ చెప్పినట్టు అనేక రకాలైన కల్మషాలు ఉంటున్నాయి ఆ పెరిగే ప్రాంతంలో నుంచి అది కాబట్టి. అంతేకాకుండా చాలా ఆకుల్లో కొన్నిసార్లు సర్పాలు కానీ బల్లులు కానీ క్రిమి కీటకాలు కొన్ని గుడ్లు పెట్టడం అది ఇది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అందులో కొన్ని విషాంశాలు ఉండొచ్చు. ప్రతి ఆకు మీదనూ విషాంశం ఉండొచ్చు ప్రకృతిలో. ఎప్పుడైతే మీరు కషాయ రూపంలో తీసుకుంటారో విషాలు నీళ్ళల్లో కరగవు. దేవుడు చేసిన అద్భుతమైన పని అది మనకి. సో ఆ విష పదార్థాలు నేరుగా మీ నోట్లోకి పోకుండా కషాయం చేసుకుంటే నీళ్ళల్లో కరిగే ప్రతి అంశము మనకు మంచిదే జరుగుతుంది. అందుకే కషాయం మన పూర్వీకులు ఎందుకు కషాయం అన్నారు, డికాక్షన్ ఎందుకు అన్నారంటే ఏదైనా ఆకు మీద ఇలాంటి విష అంశాలు ఉంటే దాన్ని మనకు లోపలికి పోకుండా కట్టడి చేసేది కషాయ పద్ధతి.
Yes.
అందుకే కషాయం అనేది అతి ముఖ్యమైన ఒక పద్ధతి. సో ఏదైనా ఆకు మీరు చాలా శుభ్రం చేసుకొని వాడుకోవాలి. ఇది అమృత బల్లి అయినా కానీ ఇది తనకు తాను అమృతబల్లి, అంటే తనని ఎవరూ నాశనం చేయలేరు. వైజ్ఞానికంగా దీన్ని మించిన మొక్క లేదు, ఎందుకంటే you can never kill this.
Yes.
అలా అని చెప్పి మనం డైరెక్ట్గా నోట్లో వేసుకోవటం మంచిది కాదు.
Correct కాదు.
బాగా శుభ్రంగా చేసుకొని తీసుకొని కొంతమంది తినొచ్చు, తినకూడదని కాదు.
Yes.
కానీ కషాయ పద్ధతి ఎందుకంటే ఇలాంటి వైజ్ఞానికంగా విశ్లేషణ చేసి మనం కషాయం తాగటం వల్ల అది మూడవది. తిప్పతీగ పర్సే ఇందులో ఉన్న కెమికల్స్ ఆ హృదయాకారంలో ఉండటం వల్ల నీకు హృదయానికి సంబంధించిన అన్ని రోగాల్ని, అది హార్ట్ బ్లాక్ కావచ్చు, హార్ట్ అటాక్ అయిన తర్వాత మీ రోగాలు ఎక్కువగా ఉండటం కావచ్చు, బీపీ కావచ్చు, టాకికార్డియా అంటే గుండె కొట్టుకోవటం, దడవ ఎక్కువ కొట్టుకోవటం, ఇలాంటి అన్ని రకాలైన హృదయ సంబంధ రోగాలు, హృదయ కండరాలకు సంబంధించిన రోగాలు అన్నిటికీ దివ్య ఔషధం ఈ
ఓకే. Yes.
సంజీవిని.
అమృతబల్లి
Sanjeev.
Sanjeevini.
తిప్పతీగ Sanjeevini.
Exactly. Exactly.
So ఇంత అద్భుతమైన మొక్క అంత సులభంగా పెరుగుతుంది. కానీ ఈ మధ్యలో మనం ఈ ఆధునిక ఒరవడిలో పడిపోయి తిప్పతీగను గుర్తించలేని దీనస్థితికి మన ప్రజలు వచ్చేశారు.
అవును.
దీన్ని అందుకే మనం మళ్ళా ప్రజలందరికీ దగ్గరికి తీసుకెళ్లేదానికి మీ సుమన్ టీవీ వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న దానికి చాలా సంతోషంగా ఉంది.
Thank you so much sir.
So మనం ఇలాంటి పెద్ద ఆకులు ఉన్నవి 2 కానీ 3 కానీ చాలు మనకి.
Okay.
ఒక్కసారి ఇలా చింపివేసి మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుందాం.
ఓకే. సో ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది.
1 glass of water, same 1 glass వేసాను నీళ్ళు ఆల్రెడీ మరుగుతున్న నీళ్ళలో వేసాను.
okay. ఓకే. మరుగుతున్న నీళ్ళలో వేయాలి. ఎంతసేపు మనం మరిగించాలంటారు?
2-3 మినిట్స్.
ఓకే.
అన్ని కషాయాలు 2-3 నిమిషాలు చాలు.
సో మామూలుగా అయితే ఈ కషాయాల్ని తీసుకునే టైం అంటే ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
ఎప్పటికీ కషాయాలు మనం భోజనానికి ముందు తీసుకోవాలి, ఖాళీ కడుపులో తీసుకోవాలి, పడిగడుపున అంటాం.
ఓకే. ఓకే.
సో మనం పరగడుపున తీసుకోవటం వల్ల ఆ అంశాలు గోరువెచ్చగా ఉన్నవి నోట్లోకి వెళ్తుండగానే నరనరాల నుంచి రక్తనాళాల నుంచి ఇక్కడి నుంచే గ్రహించడం మొదలు పెడుతుంది. మొత్తం శరీరం అంతా ఆవరించుకునేదానికి ఉపయుక్తంగా పనిచేస్తుంది.
ఓకే.
ఆ ప్రతిజనక కణాలు మన ఎముకల మధ్యలో చేరేదానికి రక్తం ఆ ప్రసారం. అంతేకాకుండా ఈ ప్రతి ఒక్క ఆకులో అది ఏ కషాయమైనా కావచ్చు, రక్తాన్ని పలచన చేసే గుణం ఉంటుంది. ఎందుకంటే చాలా మటుకు ఆకు కూరల్లో పీచు పదార్థం ఉంటుంది. సో ఆ పీచు పదార్థం కూడా కరిగే పీచు పదార్థం మన రక్తంలోకి వెళుతూ ప్రతి కషాయం మన రక్తాన్ని తేలిక పలుచన చేయటం వల్ల రక్త ప్రసారం బాగా జరుగుతుంది, ఉత్సాహం వస్తుంది. మీరు గమనించండి, అది తులసి కషాయం కావచ్చు, బిల్వ కషాయం కావచ్చు, ఏదైనా కషాయం మీరు తాగినప్పుడు విదిన్ 2-3 మినిట్స్ మీ దేహంలో కొత్త రకమైన చైతన్యం వస్తుంది అనమాట.
ఎస్.
ఈ కషాయాల వల్ల ఆ నిర్వీర్యం రాదనమాట, చైతన్యవంతంగా ఉంటారు.
ఎస్. ఎస్. అయినట్లుంది డాక్టర్ గారు. 3 మినిట్స్ అయితే అయిపోయింది.
ఎస్ ఎస్ చేద్దాము.
ఓకే, మనం స్ట్రెయిన్ చేద్దాము.
మూత పెడదాము.
ఓకే.
ఒక 2-3 నిమిషాలు.
ఓకే. ఏ కషాయమైనా తయారు చేసుకున్న తర్వాత అది సెటిల్ అవ్వాలి.
3 నిమిషాలు సమతులనం కలగాలి ఆవిరి అంతాను.
ఓకే.
సో వెంటనే తాగకూడదు, అండ్ చాలా వేడిగా కూడా తాగకూడదు, గోరువెచ్చగా తాగటం సమంజసంగా
ఓకే. మనం అటు గోరువెచ్చని నీళ్లు తీసుకున్నట్లు ఉంటుంది, దానిలో ఉన్న ఔషధాల విలువలు కూడా మనకు వస్తాయి.
ఉంటుంది. అంతేకాకుండా చిన్న పిల్లలు, వయసున్న వాళ్ళు అందరికీ ఉపయుక్తంగా ఉంటుంది.
ఓకే.
ఎవరైనా ఈ కషాయాన్ని తాగొచ్చు.
ఓకే.
6 నెలల పిల్లలకి కూడాను 2-3 చెంచాలు తాగించవచ్చు, ఏ ఇబ్బందులు ఉండవు.
ఎస్. డాక్టర్ గారు, ఇది సెట్ అయినట్లు ఉందిగా.
యా సరే, ఇది మీరు తాగి.
టేస్ట్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
తిప్పుతీగ చేదుగా ఉంటుందమ్మా,
చాలా చక్కగా చెప్పారండి. అసలు తిప్పతీగ లాభాలేంటి, అసలు మీరు అన్నట్లుగా ఈ మధ్య కాలంలో ఎక్కువ అవేర్నెస్ రావడం వల్ల మూలానో ఎక్కడ పడితే అక్కడ తిప్పతీగలు దొరుకుతూ ఉన్నాయి, వాటిని వాడుతూ ఉన్నారు. అలా కాదు, మనం తీసుకునే సేకరించే ప్రదేశం కూడా చాలా ముఖ్యమైనది. డిసీజులు ఉంటాయి, రకరకాల చీడపీడలు ఉంటాయి.
జాగ్రత్తగా పెంచుకోండి.
చాలా చక్కగా చెప్పారండి. మనం ఎక్కడి నుంచి సేకరించాలి, దాన్ని ఏ విధంగా మనం కషాయం చేసి తీసుకోవాలని చాలా చక్కగా చెప్పారండి. మీరు అన్నట్లుగా
అన్నిటికీ మించి మనం ఈ మొక్కల్ని గౌరవించాలి, భక్తి భావన ఉండాలి మనకి. ఏదో కషాయం తాగితే నాకు బాగా అవుతుందని కాదు, అవి అక్కడ ఉండటం వల్ల, ఆ పర్యావరణం సరిగ్గా ఉండటం వల్లనే మనకి ఆరోగ్యం వస్తుంది. సో ఆ మొక్కల్ని, వృక్షాల్ని ప్రేమించటం, భక్తిగా చూసుకోవటం అతి ముఖ్యం. అది మన భారత సంప్రదాయం.
Yes
దాన్ని మర్చిపోవటం వల్లనే మనకు రోగాలు వస్తున్నాయి.
yes, thank you so much doctor గారు. చాలా చక్కగా చెప్పారండి కషాయాల గురించి. సో ఈ తిప్పతీగ గురించి కూడా చాలా చక్కగా చెప్పారు, ఎన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయని. ధన్యవాదాలండి. సో చూసారు కదండి తిప్పతీగ కషాయం మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో. తిప్పతీగని సేకరించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా సో నమస్కారంతో మనం సేకరించాల్సి ఉంటుంది.
సాసులు పెట్టండి, సాసుల పైన గ్లాసును సాసులు ఎప్పుడు ఉండాలి.
అప్పుడే దానిలో ఉన్న ఆరోగ్య లాభాలు మనకు కలుగుతాయి. అంతేకాకుండా కషాయం ప్రిపరేషన్ కూడా ఆ విధంగా తయారు చేసుకోవాలి. మట్టి పాత్ర లేదా స్టీల్ పాత్ర అని చెప్తున్నారు డాక్టర్ గారు. సో ఆ విధంగా తయారు చేసుకొని ప్రతిరోజు తీసుకుని అలవాటు చేసుకోండి. సో ఆహారానికి ముందుగా తీసుకుంటే దీనిలో ఉన్న ఆరోగ్య లాభాలు, మెడిసినల్ వాల్యూస్ అనేవి మనకి అందుతాయి. ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.